హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఆరోగ్యం బాగోనప్పుడు మంచి డాక్టర్ దొరికితే ఆయన అంత మంచివాడు లేడు, దేవుడు అనుకుంటాం కదా. అసలు దేవుడు లాంటి డాక్టర్ దొరికారనుకోండి, అతను మంచిగా మాట్లాడి అమ్మ దీనివలన ఇది వచ్చింది, దీనివలన ఇది వచ్చింది, ఇవి వాడితే చాలమ్మా అని చెప్తే ఇంకా డాక్టర్ని మనం చచ్చిపోయేంత వరకు కూడా గుర్తు గుర్తుంచుకుంటూనే ఉంటాము. కానీ ఈ మధ్య డాక్టర్లు మనకి ఎందుకు వచ్చింది ఏంటి అన్న జబ్బు కారణం చెప్పరు, మందులు రాసి ఇచ్చేస్తారు. అలా అని మనకి రోగం తగ్గకపోతే ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్తాము, ఫస్ట్ డాక్టర్ రాసిన రిపోర్ట్స్ చూస్తారు కానీ అవి పక్కన పెట్టేస్తారు, మళ్ళీ అవే మందులు రాస్తారు, కంపెనీ వేరేగా ఉంటాయి. అసలు ఎలా మోకాల్లో నీరు పట్టినప్పుడు వైజాగ్లో ఇద్దరు డాక్టర్లు చూపించుకున్నాను, వాళ్ళేమో రెండుసార్లు ఇంజక్షన్ చేసి నీరు తీసేశారు. అది దేని వలన వస్తుంది ఏమిటి అదేమీ చెప్పట్లేదు, ప్రోటీన్ తక్కువ తినండి, అప్పుడప్పుడు తినండి ఇలాగే చెప్పటమే కానీ అసలు మందులేమో ఇన్నిన్ని మందులు రాసేస్తారు. ఏ ఒకళ్ళు ఒకళ్ళు చూసిన రిపోర్ట్ ఇంకొకళ్ళు చూడరు. ఒక్కసారి మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళామంటే లక్షలు వదులుచుకోవాల్సిందేనండి. అలా అని తర్వాత ఇక ఎక్కడా తగ్గట్లేదని చెప్పి హైదరాబాద్ వెళ్తే అక్కడ డాక్టర్లు బయాప్సీ చెయ్యాలి, ఆపరేషన్ చెయ్యాలి, మందులు వాడండి, ముందు మందులు వాడండి తర్వాత చూద్దాము, కాలు వాపు తగ్గే వరకు మందులు ఇస్తారు, కాలు వాపు తగ్గిపోద్ది, తర్వాత మళ్ళీ మనం ఎంత డైట్ కంట్రోల్లో ఉంచుకొని ఎంత మంచి ఫుడ్ తిని ఎలా ఉన్నా సరే పప్పులు తక్కువ తింటూ నాన్ వెజ్ తింటాం మానేసినా సరే మళ్ళీ మోకాల్లో నీరు వచ్చేస్తుందండి. వైజాగ్లో ఇద్దరు డాక్టర్లు చూపించుకున్నాం, వా అక్కడ రెండు లక్షలు వదిలిపోయినాయి. హైదరాబాద్లో చూపించుకున్నాం, అక్కడ రెండు లక్షలు వదిలిపోయినాయి. ఇంకా ఆఖరికి ఏంటంటే వెల్లూరు వెళ్ళామన్నమాట. వెల్లూరు వెళ్తున్నప్పుడు ఇది చెన్నైలో దిగామండి. చెన్నైలో చాలా వరకు అన్నీ చూసేసినాయే. ఇక్కడ చూసారా అసలు ఎంత వర్షాకాలం, వర్షాకాలంలో కూడా అబ్బా చల్లగా ఉంటుందని చెప్పి నేనేం చేశాను, సిల్క్ బట్టలు పెట్టేసుకున్నాను అనమాట. సరే ఇంకా చెన్నైలో ఒక రోజు ఉన్నాము. బయటికి వెళ్తే అసలు ఒళ్ళంతా దురదలు, మంట, ఎంత ఎండో బాబోయ్, అసలు భరించలేనంత ఎండండి. ఊరు చూస్తే అందమైన ఊరు కానీ అమ్మో చాలా భయంకరమైన ఎండ. ఇంకా సర్లే మేము తర్వాత ఈ మోకాల్లో నీరుకి ఆఖరికి ఏడు నెలల తర్వాత మాకు అపాయింట్మెంట్ దొరకటం వల్ల మేము వెల్లూరు వెళ్ళాము. వెల్లూరులో ఇక్కడ ఇదిగో ఈ హాస్పిటల్ చూస్తున్నారు కదా, దీని ముందే అన్నీ చాలా మనకి హోటల్స్ ఉంటాయి. రెండు వేల దగ్గర నుంచి కూడా మనకు దొరుకుతూ ఉంటాయి. ఏసీవి రెండు వేలకిను ఏసీ ఉన్నాయి రెండు వేల ఐదు వందలు, ఏసీ లేనివి రెండు వేలు ఇలా దొరుకుతాయండి. బాగుంటాయి రూమ్స్ కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంటాయి. ఒక రూమ్ ఇస్తాడు, చాలా బాగున్నాయి. ఎందుకంటే మనం ఎక్కడైనా తిరగటానికి వెళ్ళి హ్యాపీగా ఉంటే కనుక పెద్ద పెద్ద హోటల్స్ తీసుకోవచ్చు. ఓన్లీ మనం రోజంతా డాక్టర్ దగ్గరే ఉంటాం కాబట్టి అయినా చాలా చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. కొన్ని హోటల్స్లో అయితే మనం వంట కూడా చేసుకోవచ్చు, అంటే సరుకులు సామాన్లు అన్నీ మనమే తెచ్చుకోవాలి. ఇక మాకు హాస్పిటల్ ఎదురుకుండానే హోటల్ దొరికిందండి. ఇది చాలా బాగుంది. చుట్టుపక్కల అస్తమాను ఇడ్లీ సాంబార్లు ఇవి దొరుకుతూ ఉంటాయి. ఫుడ్ కూడా ఇక్కడ కొన్ని కొన్ని హోటల్స్లో మన ఆంధ్ర ఫుడ్ కూడా దొరుకుతుంది, బాగానే ఉంది. మొత్తం మీద మేము డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ డాక్టరు ముందు బ్లడ్ టెస్ట్ చేద్దాము, బ్లడ్ టెస్ట్లో ఏమి ఇన్ఫెక్షన్ లేకపోతే మీకు అసలు ఏమీ చేయక్కర్లేదు, మందులతో తగ్గించుకోవచ్చు అని చెప్పారు. సరే అని అన్ని టెస్టులకి డాక్టర్ తీసుకున్నారు. ఇక్కడ ఏంటంటే మనం వెల్లూరు వెళ్తే అన్ని టెస్టులు తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వెంటనే రిపోర్ట్స్ ఆ సాయంత్రానికి రావు, మర్నాడికి రావు, మూడు రోజుల తర్వాత లేదా నాలుగు రోజుల తర్వాత రమ్మంటారు. అప్పుడు మనం ఇక్కడ హోటల్కి వచ్చి టైం వేస్ట్ కదా, ఏం చేస్తామని చెప్పి అప్పుడు ఆయన భగవంతుడు మనల్ని పిలిచినప్పుడే మనం ఇలాంటి ప్రదేశాలకు వెళ్తామో అనిపిస్తుందండి. డెబ్బై కేజీలు పెట్టి తయారు చేసిన లక్ష్మీదేవి, దానికి పెద్ద తిరుపతి, ఈ మహాబలిపురం, అక్కడ దగ్గ ఇంకా నాలుగు రోజులు ఐదు రోజులు ఉండాలంటే ఇంకా ఏం చేస్తామండి. ఆ దేవుడు ఇలా పిలిపించుకుంటారేమో అనిపిస్తుంది. మనకు మనసుకు కూడా ఆహ్లాదంగా ఉంటుంది. ఎందుకంటే సగం జబ్బులతో ఉంటాము, అవి ఓపిక లేకపోయినా వెళ్ళి టైంపాస్ కోసం తిరుగుతాం, అవన్నీ సగం జబ్బులు మర్చే మర్చిపోతామండి. నాలుగు రోజుల తర్వాత మనకి రిపోర్ట్ వస్తుంది. అప్పుడు వెళ్ళి చూపించుకున్నాం అనమాట. అప్పుడు డాక్టర్ ఏమన్నారంటే, మీకు మీ చేతుల్లో మీకే ఉంది ప్రోటీను, రెడ్ మీట్ అంటే మేక మాంసం కానీ అలాంటివి ఎక్కువ అసలు తినద్దు, చికెన్ ఏదో నెలకు ఒకసారి ఏదో రెండు ముక్కలు తినండి, ఫిష్ కూడా ఏయో రెండు ముక్కలు తినండి, మీ చేతిలోనే మీరు ప్రోటీన్ తగ్గించుకోవటం ఉంటుంది. పప్పులు అయితే మీరు ఏమీ తినద్దు, పెసరపప్పు కొద్దిగా తినండి అని చెప్పారు. దానికి నాకు చాలా బాధేసింది. ఇలా కనీసం ఈ డాక్టర్ ఇలాగన్నా చెప్తున్నారు. కొంతమంది డాక్టర్లు అయితే అసలు అన్నీ తినేయచ్చు పర్వాలేదు అని అంటున్నారు. వెళ్తేనేమో బయాప్సీ చెయ్యాలి, అంతకి తగ్గకపోతే ఆపరేషన్ చేయాలి, మాట్లాడితేనేమో మోకాల్లోంచి నీరు తీసేస్తున్నారండి. ఆ మోకాల్లో నీరు పట్టినప్పుడు నూట రెండు జ్వరం వస్తుంది, కాలు కదపలేం, నడవలేం. అలా ఇంకా డాక్టర్ని ఆఖరికి అడిగాను అనమాట, ఇలా నీరు పడుతుంటే ఎలాగండి మరి మేము కంట్రోల్గానే ఉంటాము, ఏమి తినకుండా ఉంటాం, ఒకవేళ నీరు వస్తే ఏం చేయాలంటే నేనేం చేయగలనమ్మా, మీ చేతుల్లోనే మీకు. డాక్టర్లు కూడా అండి ఒక విధంగా మంచిగాను ఉంటారు, నేనేమి చేయలేను, అలా నీరు పడితే కనుక మీరు రండి నా దగ్గరికి, అప్పుడు ఏం చేయాలో అది చెప్తాను. ఎక్కడో రాంచి ఎక్కడో వెల్లూరు ఎంత కష్టపడి వెళ్తే ఆ డాక్టర్ గారు అలా అన్నారు. సరే ఇప్పుడు మళ్ళీ మందులు యూరిక్ యాసిడ్కి మందులు వాడండి అంతే, ఇంక వేరే మందులు ఏమీ ఇవ్వలేదన్నమాట. ఆ మందులు వాడుతున్నాము, డైట్ కంట్రోల్లో ఉన్నాము, కానీ మళ్ళీ నెమ్మది నెమ్మదిగా కాలు వాపు మొదలవుతుందండి. దేవుడా ఎందుకు ఇంత పరీక్షలు పెడుతున్నావో తెలియట్లేదు. సరైన డాక్టర్ ఇవ్వు భగవంతుడా, మనకి లక్షలు వదిలిపోతున్నాయి కానీ మా భగవంతుడా మంచి డాక్టర్నిచ్చి. ప్రతి వారికి చెప్తున్నానండి, ఎక్కడైనా మీ ఊర్లోనే మంచి డాక్టర్ ఉంటే ఆ డాక్టర్కే చూ చూపించుకోండి. దూరపు కొండలు నునుపు అని వెళ్తున్నారు కానీ అక్కడ కూడా సరైన సలహాలు మనకి తెలియట్లేదండి, ఏం చెయ్యాలి అన్నది. ముందుగా అందరూ మంచినీళ్ళు ఎక్కువ తాగుతూ ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుకోండి. సర్వేజన సుఖినో భవంతు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములు.